Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మాజీ ఎమ్మెల్యే వేషం మారింది, భాష కూడా మారింది, మొత్తంగా ఆయన తీరే మారిపోయింది. అయ్యో అధికారం పోతే ఇంతలా మారిపోతారా అంటూ బుగ్గలు నొక్కుంటున్నారట చూస్తున్న వాళ్ళంతా. సో గతంలో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడే ఆ మాజీ స్వరంలో కూడా కాస్త తేడా వచ్చిందట. ఇంతకీ ఎవరైనా ఎందుకు ఆ రేంజ్లో మార్పు? రాజకీయ నాయకులు అన్నాక ఖద్దరు వేయడం, కాస్ట్లీ కార్లలో తిరగడం, దర్పం ఒలకపోయడం కామన్. కానీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మాత్రం ఆ మూసలోకి వెళ్లకుండా తనకు స్టైల్ ఏర్పరచుకునే ప్రయత్నం చేశారు. ఒక యూనిక్ స్టైల్ మెయింటైన్ చేస్తూ వచ్చారు మొదటి నుంచి కూడా. సో రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి రెండు సార్లు ఓటమి చూసారు ఆయన. ఎప్పుడో తప్ప ఖద్దరు జోలికి పోని మాజీ ఎమ్మెల్యే ఎప్పుడూ కలర్ఫుల్ డ్రెస్సులతో కనిపిస్తుంటారు. అప్పుడప్పుడు గుర్రపు స్వారీలు, బైక్ రైడింగ్స్తో పాటు సగటు ఎమ్మెల్యేకి భిన్నంగా ఉంటుంది ఆయన వ్యవహార శైలి. సో ఇక కేతిరెడ్డి ఏదైనా మాట్లాడారంటే పక్కా ఎవిడెన్స్తో ఉంటుందన్నది రాజకీయ వర్గాల్లో ఉండే అభిప్రాయం. ఆయన చాలా కరాఖండిగా మాట్లాడతారు, ప్రూఫ్స్ లేకుండా ఇది మాట్లాడడం అనేది అందరూ అనుకుంటారు. ఈవెన్ ప్రతిపక్షంలో కూడా అంతే. ఇలా ఒక విభిన్నమైన దారిలో వెళ్తున్న కేతిరెడ్డిని ఈసారి ఓటమి మాత్రం చాలా కృంగదీసిందట. గతంలో ఓడిపోయినప్పుడు పెద్దగా బాధపడలేదు, కానీ ఈసారి మాత్రం నిత్యం జనాల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే ఇలాంటి తీర్పు ఇచ్చారా అంటూ తెగ ఫీల్ అయిపోతున్నారట సన్నిహితుల దగ్గర ఆయన. సో ఇందుకు తగ్గట్టుగానే ఆయన వేషంలో కూడా బాగా మార్పు వచ్చింది అంటున్నారు. ఎప్పుడు కలర్ఫుల్గా కనిపించే కేతిరెడ్డి ఇప్పుడు గడ్డం పెంచుకొని చాలా డీగ్లామర్గా కనిపిస్తున్నారు అనేది ఆయన సన్నిహితుల్లో టాక్. సో ఇక గతంలోని ఏ విషయమైనా సరే చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడే కేతిరెడ్డి ఇప్పుడు ఒక రకమైన స్వరంలో మాట్లాడుతున్నారట, కొంచెం డల్గా మాట్లాడుతున్నారని సమాచారం. అధికారంలో ఉన్నప్పుడు ఆయన భూ అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి ఆయనపై. ఇప్పుడు వాటి మీద విచారణ జరిపించాలన్న డిమాండ్స్ పెరుగుతున్నాయి. ముఖ్యంగా బత్తులపల్లి సమీపంలో నిడిమామిడి భూముల విషయంపై కేతిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అధికార పక్ష నేతలు. వాస్తవంగా ఈ భూములు కేతిరెడ్డి పేరు మీద లేవు, అయితే ఆంజనేయ స్వామి మఠానికి సంబంధించిన భూములను వైసీపీ నేతలు కాజేశారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. దాని వెనుక కేతిరెడ్డి ఉన్నారని ప్రత్యక్షంగా చాలా మంది ఆరోపిస్తున్నారు. అలాగే ఐదేళ్లలో అక్రమాలకు పాల్పడ్డారని వాటన్నిటి మీద విచారణ జరిపించాలనేది ఆయన ప్రత్యర్థుల డిమాండ్గా ఉంది. సో అయితే మిగతా ఆరోపణల సంగతి ఎలా ఉన్నా నిడిమామిడి మఠం భూముల విషయంలో మాత్రం ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టు చెప్తున్నారు ఆయన సన్నిహితులు కూడా. ఆ భూములు తనకు ఎలాంటి సంబంధం లేదని సమగ్ర విచారణ చేపట్టాలంటూ కూడా రివర్స్ అటాక్ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. సో ఒక రకంగా ఆయన మొదటి నుంచి చెప్తున్నారు ఆ భూములకి నాకు సంబంధం లేదని, అయినా సరే ఇప్పుడు ఆయన చెప్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో విచారణ జరిపించాలని చెప్పి. సో అంతేకాకుండా ఇప్పుడున్న పాలకపక్షం మాటలకే పరిమితం అయితే తిరిగి తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్థలంలో పట్టాలు ఇచ్చేందుకు కృషి చేస్తానని అంటున్నారు కేతిరెడ్డి. సో మొత్తంగా మారిపోయిన కేతిరెడ్డి తీరుపై గట్టి చర్చ జరుగుతుంది నియోజకవర్గంలో. సో నిజంగా కేతిరెడ్డి మార్పు విషయంలో మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.